రైట్ న్యూస్ లెన్స్ చూద్దాం. రప్ప రప్ప నరుకుతామని పోస్టర్ పట్టుకున్న రవితేజను YCP పార్టీ TDP ఖాతాలో వేసేసింది. ఇన్సూరెన్స్ కోసం TDP సభ్యత్వం తీసుకున్నట్లు కూడా గుర్తించారు. అయితే జగన్ అంటే రవితేజ కోసుకుంటాడని కూడా విచారణ వెల్లడైంది. అయినా సరే రవితేజను TDP కి YCP అంటగట్టింది. తల్లి చెల్లినే TDP ఖాతాలో వేసిన జగన్ కు రవితేజ ఒక లెక్కన అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. ఇక మరోవైపు ప్రెస్ మీట్ లో రవితేజ పోస్టర్లోని కామెంట్స్ ను కూడా జగన్ వెనకేసుకు వచ్చారు. మంచిదేగా అంటూ కితాబిచ్చి TDP అయినా YCP కి మద్దతు పలికాడంటూ జగన్ ప్రశంసలు కురిపించారు. చివరకు రవితేజను TDP కి అంటకట్టి YCP వదిలించుకుంది. YCP తీరుతో కేడర్లో ఆందోళన మొదలైంది. పార్టీ కోసం హద్దులు దాటితే కష్టమనే ధోరణిలో కూడా కార్యకర్తలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక కార్యకర్తలకు పార్టీ అండగా నిలబడదంటూ కూడా కేడర్లో ఆందోళన మొదలైంది. రైట్, ఇక రప్ప రప్ప నరుకుతామని పోస్టర్ పట్టుకున్న రవితేజను YCP పార్టీ TDP ఖాతాలో వేసేసింది. ఇన్సూరెన్స్ కోసం కూడా TDP సభ్యత్వం తీసుకున్నట్లు కూడా గుర్తించింది TDP. అయితే జగన్ అంటే రవితేజ కోసుకుంటాడని కూడా విచారణ వెల్లడైంది. అయినా సరే రవితేజను TDP కి YCP అంటకట్టింది. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్,
ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సినిమాకి సంబంధించినటువంటి కొన్ని డైలాగ్స్ను రాజకీయ పార్టీ నేతలు అనువదించడం, దాన్ని యువత పెద్ద ఎత్తున దాన్ని ట్రోల్ చేయటము, అదేవిధంగా ఏదైతే కొన్ని వైలెన్స్కి సంబంధించినటువంటి డైలాగులు, ఏదైతే ఒక సినిమాలో రప్పా రప్పా నరుకుతాము అనేటువంటి ఒక డైలాగ్ను ఇప్పుడు రాజకీయాల్లో, అంటే ఏపీ రాజకీయాల్లో ఈ డైలాగ్ ఇప్పుడు కాస్త ట్రెండింగ్గా నడుస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని పెద్ద ఎత్తున ట్రోలింగ్ కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికే రప్పా రప్పా నరుకుతామంటూ కూడా ఏదైతే కొన్ని కామెంట్స్ వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి యాక్టివిస్ట్గా ఉన్నటువంటి ఈ రవితేజ పెట్టినటువంటి ఆ పోస్టర్లో కావచ్చు, ఆ హోర్డింగ్ పట్టుకుని అతను ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, ఇది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే దీన్ని YCP దానికి సంబంధించినటువంటి వ్యక్తులు అనుకూలంగా ఉన్నప్పటికీ దాన్ని TDP పైన రుద్దేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. దీన్ని TDP కి తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి లేదు, ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదని TDP కూడా చెప్పుకొని వచ్చింది. కానీ ఏదైతే ఇన్సూరెన్స్ కోసం TDP సభ్యత్వం కూడా తీసుకున్నట్లు రవితేజ గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సోషల్ మీడియా ప్రభావం పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి ఇలాంటి మాటలు, ఇలాంటి కామెంట్స్ ఎవరు చేసినా సరే తప్పకుండా చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని కొంతమంది నెటిజన్లు ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈ క్రమంలో మాత్రం అంటే నిజంగా రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి, శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, ఇలా విధమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో యువత ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఈ విధమైనటువంటి సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెట్టడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ప్రభావం చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలే కక్ష సాధింపు చర్యలుగా మారినాయని కొంతమంది రాజకీయ విశ్లేషకులన్నీ కూడా విమర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కక్ష సాధింపులు కాస్త కూడా ఏదైనా హత్యలు చేసేటువంటి పరిస్థితులు కూడా దారితీసేటువంటి కొంతమంది ఇప్పటికే ఆవేశపరులందరూ కూడా ఉన్నారు. అటు ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వాలు ఎలా ఉన్నా సరే ప్రజలకు అంతిమంగా న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ప్రభుత్వాలన్నీ కూడా పరిపాలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని ప్రభుత్వ విమర్శలు కేవలం అది రాజకీయ విమర్శలుగా ఉండాలే తప్ప ఇవన్నీ కూడా వ్యక్తిగత కక్షలుగాను కక్ష సాధింపు చర్యలుగాను ఉండకూడదని అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. కానీ ఈ విధమైనటువంటి కామెంట్స్ యువతను ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అటు జగన్ ఈ కామెంట్స్ని వెనకేసుకురావటం, ఆయన దాటి గురించి మాట్లాడడము, దాని గురించి చర్చించడము, ఇదంతా కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది ప్రస్తుతం. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు చేసినా సరే దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా చేస్తే తప్ప యువతను, ఎందుకంటే ఒక ప్రజానాయకుడిని, ఒక రాజకీయ నాయకుడిని అందరూ కూడా చూసి ఆదర్శవంతంగా తీసుకొని ఒక రోల్ మోడల్ గాను, ఒక ఐకానిక్ గాను ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి నాయకులే ఈ విధమైనటువంటి కామెంట్స్ చేస్తే కనుక ఖచ్చితంగా యువత అందరూ కూడా ఎంతో కొంత దానికి ప్రభావితమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కామెంట్స్ను చేయకుండా ఉండటమే మంచిది. చేస్తే ఎలాంటి వారైనా సరే చర్యలు ఉండాలని కొంతమంది మాత్రం కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ కామెంట్స్ని మాత్రం అతను YCP కి సంబంధించినటువంటి కార్యకర్త అని చాలా స్పష్టంగా ప్రూవ్ అయింది. కానీ దాన్ని తెలుగుదేశం పార్టీ పైన రుద్దేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారని కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలందరూ కూడా ట్రోల్ చేస్తా ఉన్నారు. మరోవైపు సభ్యత్వం గురించి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వెరిఫికేషన్ చేసింది. కేవలం ఇన్సూరెన్స్ కోసం మాత్రమే అతను సభ్యత్వం తీసుకున్నాడని ఒక ప్రాథమికంగా అతను కూడా ఇచ్చినటువంటి సమాచారం. కాబట్టి పూర్తిగా కూడా జగన్కు సంబంధించి అతను చాలా ఇష్టపడేటువంటి వ్యక్తి, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చాలా ఇష్టపడేటువంటి వ్యక్తిగా రవితేజ కూడా ఉన్నాడు. పోలీసులు కూడా కొంత గుర్తించినట్లు కూడా తెలుస్తుంది. మరి చూడాలి ఇలాంటి కామెంట్స్ను ఏ విధంగా ముందు తీసుకెళ్తా ఉన్నాయో, ఏ విధంగా ఈ కామెంట్స్ను అదుపు చేసేటువంటి ప్రయత్నం చేస్తారని కూడా వేచి చూడాల్సినటువంటి అంశం ఉందని చెప్పు Deepika.
Right, thank you Raj Kumar.